ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మకర రాశి. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం అక్టోబర్ 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. ఈ 15 రోజులు ఎలా ఉంటుందో చూద్దాం. కింగ్ ఆఫ్ సోర్డ్స్ కార్డు తీసుకుందాం. ఇంకోటి ఫైవ్ ఆఫ్ కప్స్ కార్డు తీసుకుందాం. Seven of swords. నిస్తేజంగా నిర్లిప్తంగా ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా ఎవరితో మాట్లాడద్దు. అనవసరం కమిట్మెంట్లు ఎవరికీ ఇవ్వద్దు. మీకు వచ్చిన ఆలోచన కానీ, మీకు వచ్చినటువంటి అవకాశం కానీ నలుగురికి చెప్పడం మూలంగా, షేర్ చేయడం మూలంగా డిసప్పాయింట్ చేసేవాళ్ళు ఉంటారు. ఓ బిజినెస్ ఆఫర్ వచ్చింది, ఎవరికో చెప్తారు, ఇందులో లాభమే ఉండదు, వేస్ట్ ఇది అంటారు. అది చేసే ఉత్సాహం కూడా చచ్చిపోతుంది. అందువల్ల మీకు అనవసరంగా ఎవరితో ఇంటరాక్ట్ అవ్వద్దు. మౌనంగా ఉండండి, ఉన్నదాంతో తృప్తి పడండి. నిరుత్సాహంగా ఉంటుంది, నిరుత్సాహపరిచే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అందుకు జాగ్రత్తగా అనవసరంగా ఎవరితో ఎక్కువ మాట్లాడకుండా ఉండడం ఉత్తమమైనటువంటి సూచన. మీ పని మీరు చేసుకోండి, వచ్చిన అవకాశం వినియోగించుకోండి. లేకపోతే భగవన్ నామస్మరణ చేసుకుని ఇంట్లో కూర్చోండి తప్ప అగ్రెసివ్గా ఏదో చేయాలని తాపత్రయంతో పరిగెట్టద్దు. డిసప్పాయింట్మెంట్ మిగులుతుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past page of wands, present queen of pentacles, future ace of wands. మీ పాస్ట్లో నిరీక్షణ, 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 వెయిటింగ్, వెయిటింగ్ తప్ప ఏం లేదు. ప్రజెంట్లో కొన్ని అవకాశాలు వస్తాయి, గుర్తింపు వస్తుంది, గౌరవం వస్తుంది. ముఖ్యంగా ఆడవాళ్ళకి సంబంధించి మంచి గ్రోత్ కనబడుతుంది, డెవలప్మెంట్ కనబడుతుంది ఆడవాళ్ళకి. వృత్తి ఉద్యోగ వ్యాపార లాభాలు కానీ, కుటుంబ విస్తరణ, పెళ్ళి అవ్వడం, ప్రెగ్నెన్సీ రావడం, ఫైనాన్షియల్గా లాభాలు రావడం ఇలాంటివి అనేక రకాలుగా కనబడుతుంది. ఆడవాళ్ళకి మంచి వృద్ధి కనబడుతుంది. మీ ఉనికి చాటుకుంటారు, గౌరవప్రదంగా ఉంటుంది. ఫ్యూచర్లో కూడా బాగుంటుంది. ఎస్ఎఫ్ బ్యాండ్స్ నెమ్మది నెమ్మదిగా పరిస్థితులు సర్దుమణుతాయి. రాబోయే 2-3 నెలల కాలం కొంత అనుకూల వాతావరణం ఏర్పడుతుంది, బాగుంటుంది. మగవారి మాత్రం అంత అనుకూలంగా, అంత ఎంకరేజింగ్గా లేదు, సామాన్యంగా స్తబ్దంగా ఉంటుంది. కానీ ఫ్యామిలీ పరంగా చూసినప్పుడు అందరికీ బాగుంటుంది. చిన్న చిన్న సమస్యలు రావచ్చు, వచ్చినప్పుడు కూడా బాగానే ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 10 ఆఫ్ కప్స్, సామాజికంగా Five of wands. కుటుంబంలో ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. ఫ్యామిలీ మెంబర్స్ హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తారు, ప్రశాంతంగా కాలం గడుపుతారు, భార్య పిల్లలతో అందరితో హ్యాపీగా ఉంటారు, ఎటువంటి సమస్య ఏమి ఉండదు. సామాజికంగా అనవసరం విషయాలు దేంట్లో తలదూర్చొద్దు. మీకు చెప్పాను కదా ఇందాక, ఇక్కడ మీకు 5 ఆఫ్ కప్స్ వచ్చింది, 7 ఆఫ్ సోర్డ్స్ వచ్చింది సబ్సిక్వెంట్ కార్డ్స్లో. మీకు మిమ్మల్ని డిసప్పాయింట్ చేసేవాళ్ళు, అనవసరం సలహాలు ఇచ్చి మిస్గైడ్ చేసేవాళ్ళు ఉంటారు. మీకు ఏదైనా ఆలోచిస్తే మీకు మీరు చేసుకోండి. 10 మందిని 10 సలహాలు అడగద్దు. అడిగితే 10 మంది 10 మాటలు మాట్లాడడం మూలంగా అసలు పని ఆగిపోతుంది మీకు. అందువల్ల అలా కాకుండా జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా చూసుకోండి. వచ్చిన అవకాశం వదులుకోవద్దు, ఎవరిని నో అనద్దు, మీ పని మీరు చేసుకెళ్ళండి. ప్రతిదీ సలహా పాటించాలంటే కష్టం. మీరు అడగద్దు, ఎవరిని చెప్పినా ట్రై చేస్తానని చెప్పడం తప్ప తప్పకుండా చేస్తాను అనద్దు. మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎంప్రెస్ బాగుంటుంది. ఇక్కడ కూడా ఆడవాళ్ళకి కనబడుతుంది. జాబులో ఫ్రెషర్స్ కానీ కొంచెం సీనియర్స్ కానీ చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఎవరిని మెటర్నిటీ లీవ్లో ఉంటే కొత్త టెక్నాలజీ అప్గ్రేడ్ అయ్యే ప్రయత్నం చేయండి. టెక్నాలజీ పరంగా అప్గ్రేడ్ అయ్యే ప్రయత్నం చేయండి, బాగుంటుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? డెవిల్ కార్డు, ఈ కార్డు తీసుకోవాలి. 4 of swords. మీరు ప్రయత్నం ఏం చేయకండి 15 రోజులు. ఏదైనా వచ్చినా కానీ జెన్యూన్ అయితే చేయండి. డబ్బులు ఇచ్చి మీరు ఇవి చేయవద్దు. కొన్ని కొన్ని చోట్ల ఉద్యోగాలు లేని వాళ్ళ కోసం చాలా దారుణంగా మనల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు ఉద్యోగం ఇప్పించడం కోసం అని చెప్పని. అందువల్ల ఎలాంటి ట్రాపుల్లో పడద్దు. ఫైనాన్షియల్కి కానీ డబ్బులు కట్టి బ్యాక్ డోర్ ఎంట్రీ అని ఇంకా రకరకాలుగా ఎలాంటిదో ఏం వద్దు. ఉద్యోగం వస్తే జెన్యున్గా వస్తే చేయండి, లేదా వద్దు. డబ్బులు కట్టి అసలు చేయవద్దు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ కప్స్. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి ఎక్సెస్ మనీ ఫ్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. కొత్త యాక్టివిటీస్ చేసే వాళ్ళకి ఇంకా చాలా బాగుంటుంది, మంచి వృద్ధి కలుగుతుంది, చాలా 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 బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? హీరోఫాంట్ బాగుంటుంది. ఆర్థికంగా మీకు రావాల్సిన పెండింగ్ ఏదైనా ఉంటే డబ్బులు వస్తాయి. కొత్త యాక్టివిటీస్ ద్వారా డబ్బులు వస్తాయి. మిమ్మల్ని వినియోగించుకుంటారు జనం. గుర్తింపు గౌరవం వచ్చి కొత్త కొత్త యాక్టివిటీస్ చేసే వాళ్ళకి, లేదా ఆల్రెడీ చేసిన యాక్టివిటీలో స్తబ్దంగా ఉన్న వాళ్ళకి రీస్టార్ట్ అయ్యి డబ్బు వచ్చే అవకాశం 5వ తారీఖు తర్వాత కనబడుతుంది, బాగుంటుంది. గౌరవప్రదంగా ఈ హానరబుల్ డిగ్రీస్ అవి ఇస్తారు కదా, ఇలాగ సత్కారాలు పడే వలన డబ్బులు వచ్చే అవకాశం కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 7 ఆఫ్ వ్యాండ్స్. 6, 7, 8 తారీఖుల్లో పడి దెబ్బలు తగిలించుకునే అవకాశం ఉంటుంది. అకస్మాత్తుగా ప్రయాణం, మెట్లెక్కి దిగిపడడం, మెట్లు జారిపడడం, నీళ్ళలో జారిపడడం మూలంగా దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
Ten of pentacles. ముఖ్యమైన సంఘటన ఏది ఉండదు, ఏది మైండ్లోకి ఎక్కువ ఆలోచించరు మీరు, ప్రశాంతంగా కాలం గడిపే ప్రయత్నం చేస్తారు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Nine of swords. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Ace of swords. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? జస్టిస్. సంతానపరంగా ఎలా ఉంటుంది? హెర్మిట్. విద్యార్థుల పిల్లలకి ఎలాగుంటుంది? Eight of swords. మగవారికి ఒకసారి మీ జాతకం చూపించుకోండి, ఏదైనా పరిహారం చేయాలంటే చేయించుకోండి. కొంచెం ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, మానసిక ఒత్తిడి, శారీరక ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, శ్రమ అధికం అవుతూ ఉంటుంది. సక్సెస్ కోసం పరితపించాల్సి వస్తుంది 10 రోజుల దాకా, తర్వాత కొంత అనుకూలత వస్తుంది. ఆడవారికి ఇబ్బంది ఏం లేదు, ఆడవారికి 15 రోజులు కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. చాలా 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 పీస్ఫుల్గా చాలా బాగుంటుంది. వైవాహిక జీవితంలో కూడా సమస్యలు ఏమి ఉండవు, బాగానే ఉంటుంది. చిన్న చిన్న ఇబ్బందులు తగ్గుతాయి, ప్రశాంతంగానే ఉంటుంది. సంతానపరంగా సంతానం గుర్తింపు గౌరవాలు వస్తాయి, సంతానం వృద్ధి కలుగుతుంది, సంతానం చాలా బాగుంటుంది. విద్యార్థుల పిల్లలు చిన్న చిన్న పొరపాట్లు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మీ జాబ్ కోసం చెప్పాను కదా, ఇక్కడ డెవిల్ కార్డు వచ్చింది కదా మనకి, సబ్సిక్వెంట్ 4 ఆఫ్ సోర్డ్స్ వచ్చింది కదా. అందువల్ల ఈ ఉద్యోగాల కోసం ఏదైనా ఇంటర్వ్యూస్ వెళ్ళేటప్పుడు వేరే ఊరు ఏ ఢిల్లీ ఇంటర్వ్యూ అంటే ఒక్కళ్ళు వెళ్ళాలి, అలా కాకుండా జాగ్రత్త సపోర్ట్ తీసుకుని చేయండి. ముఖ్యంగా ఆడపిల్లలు వేరే ఊళ్ళో ఇంటర్వ్యూకి వెళ్ళాల్సి వస్తుంది, వేరే ఊళ్ళో సింగిల్గా జాబ్ చేయాలి ఇది అంటే జాయినింగ్ అది ఒక్కళ్ళే వెళ్ళాలి, హోటల్లో ఉండాలి అంటే జాగ్రత్తగా ఉండండి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం కొంతమందికి కనబడుతుంది, అందరికి కాదు. అలాగే అకస్మాత్తుగా అనారోగ్యాలు, ఇన్ఫెక్షన్స్ గురవ్వడం, ఈ జ్వరాలు రావడం ఇలాంటివి కూడా కనబడుతున్నాయి. ఆడపిల్లలు ముఖ్యంగా చిన్నపిల్లలు జాగ్రత్త తీసుకోండి. నక్షత్రాల వారిగా తీసుకుంటే ఉత్తరాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? 2, 3, 4 పాదాల వాళ్ళకి. సన్ శ్రవణం వాళ్ళకి ఎలా ఉంటుంది? 2 ఆఫ్ వ్యాండ్స్. ధనిష్ట 1, 2 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? 3 ఆఫ్ సోర్డ్స్. ఈ చెప్పిన నెగిటివ్ పాయింట్ ధనిష్ట వాళ్ళకు ఉన్నాయి. మానసికంగా గాయపడతారు, మనసు గాయపడుతుంది, అనారోగ్య సూచనలు, ఆర్థికమైన నష్టాలు, సమీప బంధు వియోగాలు లాంటివి కొంతమందికి ఇలాంటివి కనబడుతున్నాయి. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. 2, 3 తారీఖుల్లో మనసుని గాయపరిచే సంఘటన జరిగే అవకాశం ఉంటుంది. ఉత్తరాషాఢ వాళ్ళకి బాగుంటుంది, సపోర్ట్ ఉంటుంది, గౌరవం గుర్తింపు వస్తే బాగుంటుంది. శ్రవణ వాళ్ళ స్తబ్దంగా ఉంటుంది, పెద్దగా మార్పులు ఏమి ఉండవు, గతంలో ఎలాగ ఉంది ఈ 15 రోజులు కూడా అలాగే ఉంటుంది. సక్సెస్ కోసం పరితపిస్తూ ఉంటారు కానీ అవకాశం ఉన్నా కానీ నోట్లో ఫ్రూట్ పడే అవకాశం తక్కువ. పరిహారం ఏం చేయాలి? ఉత్తరాషాఢ వాళ్ళు ఏం చేయాలి? 4 ఆఫ్ కప్స్. దుర్గాదేవి ఆరాధన చేసుకోండి, ఓం హ్రీం దుమ్ దుర్గా అని జపం చేసుకోండి, రాహుగ్రహాన్ని ఆరాధించండి. శ్రవణం వాళ్ళు ఏం చేయాలి? జడ్జ్మెంట్. పెద్దవాళ్ళు ఎవరైనా చనిపోయింటే వాళ్ళు పెద్ద ఏదైనా స్వయం పాకం ఏదైనా ఇవ్వండి, బియ్యం ఏదైనా దానం ఇవ్వండి. అలాగే మీరు ఏదైనా మొక్కు మొక్కుంటే మొక్కు తీర్చుకోండి. అవేం కాకపోతే ఏం చేసుకోవాలి? 7 ఆఫ్ కప్స్. కార్తవీర్యార్జున జపం చేసుకోండి. ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి? స్ట్రెంగ్త్. సూర్యదుర్గా జపం చేసుకోండి. ఓం హ్రీం దుమ్ జ్వల జ్వల సూర్య దుష్టగ్రహాను హుం ఫట్ స్వాహ. ఈ పరిహారాన్ని 2 దారి జరిగితే లైవ్ టెలికాస్ట్ వస్తుంది. అదే రోజు దుర్గాదేవి ప్రీతి కోసం దసరా కాబట్టి చండీ హోమం జరుగుతుంది. అమ్మవారి దర్శనం చేసుకుని హోమం చూడండి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.